నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొటేళ్ళు, గొర్రెలు, అలాగే మేకలు, మేకపోతులు ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలుదారులు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. మరొకటండి, మనము కదిరి నుంచి జీవాలు తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయండి. మీకు ఏ రాష్ట్రాలకైనా మనము జీవాలు అయితే తీసుకెళ్ళే విధంగా అయితే ఉంటాయి. దాదాపు వెయ్యి పదహైదు వందల కిలోమీటర్ల వరకు అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయండి. అన్ని హెవీ లైసెన్స్, హెవీ బండ్లు అయితే ఉంటాయి. మంచి కొత్త బండ్లు, కండిషన్ బండ్లు ఉంటాయి. వెహికల్స్ కావాలంటే కాల్ చేయొచ్చు. దాంతోపాటు మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే పారలు, గంపలు, ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటుంది. అవి హోల్సేల్గా ఇస్తాము, రిటైల్గా కూడా ఇస్తామండి. రైతులు గమనించవచ్చు. హోల్సేల్ ఉంటాయి, రిటైల్ ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి. మనకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానళ్ళు రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్లో గొర్రెలు పొట్టేలు అయితే వస్తాయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS న్యూస్ హంట్ అని హంట్, ఇంకోటి వచ్చేసి CKS AGRI TECH ఒక ఛానల్ ఉంది. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. ఇవి ఒక కట్ట పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. ఎంత అడుగు, ఎంత పెద్దయా, ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒకటితో ట్వంటీ వన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారండి. ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవి?
ముప్పై
ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి. ఇచ్చే రేటు ఏం రేటు?
లాస్ట్ ఇరవై
ఇరవయా? ఏం రేటుకి అడిగినారో?
తొమ్మిది వేలతో అడుగుతాను.
తొమ్మిది వేలతో పద్దెనిమిది వేలతో అడిగినారా? మీరు పదివేలతో చెప్తున్నారు.
నిఘా మా నిఘా అట్ట కాటికైతే పదహారు పదహైదు తాకి
ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా? పదహైదు తాకి వస్తాయి.
కిందికి మిందికి ఎన్ని
అవునులే, పద్దెనిమిది వరకు రావా?
పద్దెనిమిది ఎన్ని?
పదహారు పదిహేడు కేజీల వరకు
పదహారు పదిహేడు కేజీల వరకు కానీ ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఇట్లా ఉన్నాయి.
పద్దెనిమిది వరకు
పద పదహైదు పద్నాలుగు వరకు కూడా ఉన్నాయి. కిందికి మీదికి ఉన్నాయి.
యావరేజ్ పదహైదు కేజీలు అనుకో, సన్నవి అన్నీ కలుపుకొని.
కిందికి మీదికి పదహైదు కేజీలు అట్లా ఆ లెక్కతో ఉన్నాయి.
ఆ లెక్కతో అడిగిరా పద్దెనిమిదికి?
పద్దెనిమిది అడిగిపోతున్నారు. నాకు గిట్టుబాటు కాలేదని నేను చెప్తాను.
ఇంకా కొంచెం వేసిస్తే ఇద్దామని ఇస్తామని ఉన్నారు.
ఏదన్నా కూలిపాటు రావాలి కదా మాకు.
కూలిపాటు రావాలి.
అట్లా.
రైట్ పెద్ద thanks. ఒక కట్ట పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు పడేటివి అయితే కనిపిస్తున్నాయి. నువ్వు ఎట్లానా
మనం పదహారున్నర చెప్తు, పదహారున్నర చెప్తు.
ఎట్లా చెప్తారు? పదహారున్నర చెప్తివా? ఏం రేట్కి అడిగినారు, ఏం రేట్కి ఇస్తారు పెద్ద?
వాళ్ళు పదహైదు లోపల చెప్తున్నారు, మనం పదహారు దాకా అయితే ఇద్దామన్నాం.
పదహైదు లోపల అడుగుతున్నారా?
మేము పదహారు అయితే ఇస్తామన్నాం.
పదహారు అయితే ఇద్దామని ఉన్నారా?
అంతే.
ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట?
నలభై
నలభై పొట్టేళ్ళు ఉన్నాయంట. పదహైదు లోపల అంటే పద్నాలుగున్నరకి అడుగుతున్నారేమో, అంతేనా?
పద్నాలుగు వరకు అడుగుతున్నారు సార్.
పద్నాలుగున్నర వరకు అడుగుతున్నారు, పదహారు వరకు పెద్ద అయిపో చెప్తున్నాడు. లాస్ట్
పదహారుకి అయితే ఇస్తా, లేకపోతే ఈయన పదహైదు.
పదహైదుకి కానీ ఇవా? పదహైదుకి కానీ అని అంటున్నాడు. ఎన్నేళ్ళ పిల్లలు ఉంటాయి ఇవి?
ఇది ఎనిమిది నెలలు, ఎనిమిది నెలలు పిల్లలు.
ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలు ఉంటాయి. ఎన్ని అంటే ఇవి?
నలభై
నలభై పొట్టేలు పిల్లలు. మాంసం ఎంత? పన్నెండు కేజీలు ఉంటుందా?
పదమూడు పద్నాలుగు కేజీలు పరుపుకు పద్నాలుగు కేజీలు వస్తాయి.
కట్ట మీద పద్నాలుగు కేజీలతో వస్తాయి. పదహైదు కేజీలు పడేది కానీ ఉన్నాయిలే లాస్ట్లో.
ఇరవై కేజీలు పడేట్లు ఉన్నాయి. లేకపోతే పరుపుకు పద్నాలుగు పదహైదు కేజీలు వస్తాయి.
పరుపుకి పద్నాలుగు పద్నాలుగు పదహైదు కేజీలు. రైట్ పెద్ద thanks. ఇవి ఎట్లానా? ఎంతనా ఎంత చెప్తున్నా?
పద్నాలుగున్నర జత.
పద్నాలుగున్నర జత చెప్తున్నా. పద్నాలుగు వేల ఐదు వందలు జత చెప్తున్నారండి.
ముప్పై పిల్లలు.
ముప్పై పిల్లలు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా లాస్ట్?
లాస్ట్ పద్నాలుగు వేలు అయితే ఇస్తాను.
పద్నాలుగు వేలు అయితే ఇస్తారు. ఏం రేట్కి అడిగినారో?
పదమూడున్నర అట్లా అడుగు అమ్ముతా అడుగుతాను.
పదమూడున్నరకి అడుగుతున్నారు. పద్నాలుగు వేల వరకు లాస్ట్ ఇస్తారు. ఎంత ఒక పదకొండు కేజీలతో వస్తాయా మాంసం పరంగా? పది పదకొండు
పదకొండు పన్నె పదకొండు పన్నెండు పది అట్లా కిందికి మీదికి.
అవునులే, ప పది పదకొండు. రైట్. సన్న ఉన్నాయి, పెద్ద ఉన్నాయి అనుకో. యావరేజ్గా పది కేజీలతో రావచ్చు కట్ట మీద. రైట్, పది కేజీలు మొత్తం మీద.
యావరేజ్గా పది కేజీలు.
Right, thanks. పొటేలు అండి, నెల్లూరు జోడిపి పొటేలు కట్ట అయితే ఒకటి వచ్చింది.
ఎంత చెప్తున్నాడన్నా?
దాని అడిగితే పదహైదు వేలు చెప్పా.
ఇది ఒకటి, ఇది ఒకటి పదహైదు వేలు చెప్పినాడు. అంతా ఆ రేంజ్ ఆడున్నాయి, అంతా ఆ సైజు ఆడున్నాయి,
యాభై చిన్న
సన్నగా ఉన్నాయి. పెద్ద సైజు ఒకటి పదహైదు వేలు చెప్పినాడు.
ఏం చెప్పినావు?
జత ఇరవై ఆరు చెప్ప, జత ఇరవై ఆరు. సింగిల్గా అయితే వేరే రేట్ అండి. పదమూడు వేలతో ఒకటి తల. ఎంత పడవచ్చునా మాంసం పరంగా? పదహారు కేజీలు వస్తాయా? పదహారు కేజీలా?
పదహారు కేజీలు వస్తాయి. అసలు అంతే పదమూడు ఇట్లా చేయవచ్చు, పన్నెండున్నర పదమూడు
ఇవి కొంచెం పన్నెండున్నర.
పదమూడు సత్తాలు లేవు కదా పిల్లలు, కాళ్ళ మీద ఉన్నాయి.
సత్తవు లేవు, అవన్నీ సత్తవు లేవు. కట్ట అయితే ఉన్నాయండి. నా ఎంత చెప్తున్నా?
ఏ పెద్దయా బాగుండవా?
ఏంటంటే
యాభై నాలుగు.
యాభై నాలుగు ఉన్నాయి. ఎట్లా చెప్తున్నానా?
ఇది పదహైదున్నరతో చెప్పినా.
పదహైదున్నరతో మొత్తం కట్ట పదహైదు వేల ఐదు వందలతో అయితే చెప్తున్నాను. జత పొట్టేళ్ళు పంద్రా హజార్ పాంచ్ సో రూపాయలు జోడు. ఎట్లా అడుగుతున్నారన్నా?
పద్నాలుగు వేలతో అడుగుతాను.
పద్నాలుగు వేలతో అడుగుతున్నారు. ఇలా మీ లాస్ట్ ఏం కావచ్చు?
పద్నాలుగున్నర అయితే
పద్నాలుగున్నరకి.
జరిగేది అదే అన్న.
ఎంత? పది కేజీలతో వస్తాయి.
పదహారు పదహైదున్నర అవన్నీ జరిగేది లేదు.
అదే అదే ఉన్న రేటు చెప్పేస్తే అయితే
ఉన్న రేట్ అంతే చివర
పద్నాలుగున్నరకి లాస్ట్ ఇస్తారనుకో.
అయితే ఇచ్చేస్తాను. ఒకటి ఏడు వేలు ఇల్లు యాభై
ఎంత? పది కేజీలతో వస్తాయా?
ఉన్నాయన్న. తొమ్మిది కేజీలు ఉన్నాయి, ఎనిమిది కేజీలు ఉన్నాయి, పది కేజీలు ఉన్నాయి, పన్నెండు కేజీలు ఉన్నాయి.
పన్నెండు కేజీలు రావాలి, పదకొండు కేజీలు మిగలవు. అంత సల్లు అంత సల్లు సల్లు
రైట్ నా, thanks.
పదకొండు కేజీలు వస్తున్నాయి.
ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయండి. నువ్వు ఎట్లా చెప్తున్నా ఇవి?
ఇరవై ఏడు చెప్తే ఒకటి
ఇరవై ఒకటి. ఎట్లయితుంది బేరంనా?
బేరమా పదిహేడున్నర అడుగుతున్నారు.
పదిహేడున్నరకి అడుగుతున్నారు.
పద్దెనిమిది వేల ఐదు నూరులు అయితే వెళ్ళాలనుకున్నా. పద్దెనిమిది వేల మున్నూరు ఐదు నూరులు అయితే
పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల మూడు వందలు ఐదు వందలు లాస్ట్. ఎన్ని ఉన్నాయి ఇవి గుంపు? పచాసా? పచాస్ అయితే ఉన్నాయండి. ఇరవై ఒకటి చెప్తున్నారు, పదిహేడున్నరకి అయితే జత అయితే అడుగుతున్నారు. పద్దెనిమిది వేల మూడు వందలు జత పొట్టేలు ఫైనల్ రేట్ అయితే ఇస్తామంటున్నారండి. అరవై తొమ్మిది ఉండేదా? అవి పక్కన కాక. సరేనా.
ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయని ఐదు ఆరు నెలల పిల్లలు. నా ఎంత ఇవి? పదహైదున్నర. ఐదు ఆరు నెలల పిల్లలు ఉంటాయా? పదహైదు వేల ఐదు వందలు అయితే జత అయితే చెప్తాను. పంద్ర హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే చెప్తున్నారు జత పొట్టేళ్ళు. ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయి. ఏం రేట్ నా ఇవి? ఎంత చెప్తారా? ఆ రెండు సపరేటా? పదమూడు వేలు. పదమూడు వేలు జత అయితే చెప్తున్నారని. ఏం రేట్? అన్ని పొటేళ్ళేనా? కొంచెం అట్లా అన్ని పొటేలు పిల్లలే. పదమూడు వేలు జత. ఎట్లా అయితేనా లాస్ట్ లాస్ట్ రేట్ ఏం రేటు?
పన్నెండు పన్నెండు రెండు వందలు
పన్నెండు వరకు అయితే అయితే అనుకో.
పదకొండు ఎనిమిది దాకా అడుగుతున్నారు.
పన్నెండు పదకొండు ఎనిమిది వరకు అడుగుతున్నారు.
పదకొండు ఎనిమిది దాకా, పన్నెండు పైన వస్తే.
పన్నెండు పైన అయితే ఇస్తారు. అదే పదకొండు ఎనిమిదితో అడుగుతున్నారు, పన్నెండు పైన అయితే ఇస్తామంటున్నారు. ఎంత ఒక ఏడు ఎనిమిది నెలలు ఉంటాయనా?
ఏడు నెలలు ఎనిమిది నెలలు.
ఇవి ఒకటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే. ఎంత పెద్ద ఇవి? ఎంత చెప్తావా?
సొమ్ముగా
సొమ్ము కాపే నో ఎట్లనా? ఎవరు చెప్తే ఏముంది, ఉన్న రేటు చెప్పండి, ఉండే రేటు చెప్పు. ముప్పై వేల
ఇరవై ఆరున్నరతో అడుగుతున్నారు.
ముప్పై వేలు జత చెప్పినారండి, ఇరవై ఆరున్నరతో అడుగుతున్నారు. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇరవై ఉన్నాయి.
ఇరవై ఉన్నాయి. ఎంత పడవచ్చు? ఎంత పడవచ్చు మాంసం పరంగా?
పడతా ఒకటి ఇరవై ఎనిమిది ముప్పై
ముప్పై కేజీలు పడతాయా? ఏడ పడతాయి?
పడతాయి. ఇది
అన్ని యావరేజ్గా ఒక ఇరవై రెండు కేజీలతో వస్తాయి. జాస్తి వస్తాయా? ఇరవై ఐదుకి తగ్గవా? ఇరవై ఐదుకి తగ్గవ అంటున్నాను. రైట్ పెద్ద లాస్ట్ మీరు ఇచ్చేది?
ఇంకా ఐదు రోజులు అట్లా వచ్చింటే ఇక్కడ ఇచ్చేది ఇరవై ఆరున్నర
మళ్ళా అడిగి వెళ్ళిపోయాను ఆయన. వస్తారులే వస్తారులే, పెద్దగా ఉన్నాయి కదా పొట్టేళ్ళు. రైట్. ఇవెంత నా పొట్టేళ్ళు? ఎంత చెప్తావా?
ఏంది
పొట్టేళ్ళు ఎంత చెప్తావు జత? ఆ పిల్ల నువ్వా ఆయనవా? నో ఇవెట్లా ఎంత చెప్తావా?
ఇరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఇరవై ఇరవై ఐదు.
ఐదు వేలు చెప్తున్నాను.
బేరం రేటు తెగే రేటు ఎంత కావచ్చు? పంతొమ్మిది వేలకి అవుతాయా? ఇరవై ఒకటి ఇరవై రెండు. ఎట్లా అడిగినారు? ఏం రేటు వరకు అడిగినారా?
ఇరవై వేల ఐదు వందలతో అడిగినారా? ఇరవై వేల ఐదు వందలతో అడిగినారంట అండి, లేదంటున్నాను. ఎంత వస్తాయా? ఎన్ని కేజీలు పడవచ్చు ఒకటి? పదిహేడు కేజీల వరకు మాంసం పరంగా అయితే ఉన్నాయి. రైట్. నా ఇవి ఎట్లన్నా పొట్టేళ్ళు ఎంత చెప్తున్నా?
పదహారు వేలతో అమ్మినాం, పదహారు వేలతో అమ్మినాం.
అమ్మినారా? పదహారు వేలతో అయితే అమ్మినారంటండి. ఎంత చెప్పినారు పెద్ద? పద్దెనిమిది వేలు చెప్పింటే పదహారు వేలతో అమ్మినారా? ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట? ముప్పై నాలుగు. ఆహా, ముప్పై నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి, పదహారు వేలతో అమ్మినారా? యా ఊరికి పెద్ద అమ్మిండేదే? ముదుగుపక్క అమ్మినారా? ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా ఒకటి? ఎన్ని కేజీలు వస్తాయి?
పదమూడు, పద్నాలుగు, పదహైదు.
పదమూడు, పద్నాలుగు, పదహైదు మాంసం పరంగా. రైట్. ఏనా ఎంత చెప్తున్నా?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నాను జత.
జత గొర్రెలు ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారండి. ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడి అయితే. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
మూడు ఈతలు నాలుగు ఈతలు ఉంటాను.
మూడు నాలుగు ఈతల గొర్రెలు. అన్నీ ఈనేటి ఉన్నాయా ఇంకా దగ్గరలో?
ఇప్పుడు దగ్గరలో ఏం లేవు, ఎంత రెండు నెలలు.
రెండు నెలలు టైం పడతాయి అన్నీ. ఎన్ని ఉన్నాయి కట్టనా?
ఇరవై తొమ్మిది ఉన్నాను.
ఇరవై తొమ్మిది. లాస్ట్ ఏం రేటు?
ఇరవై రెండు,
అవునా? ఎట్లా అడిగినారా?
ఇరవై ఒకటితో వేసినాను.
ఇరవై ఒకటితో అడుగుతున్నారా?
ఇరవై ఒకటితో అడుగుతున్నారు.
మీరు ఇరవై రెండు కాటికి జత ఇస్తారా లాస్ట్? అదండి ట్వంటీ టూ థౌజండ్ జోడీ అయితే. పిల్లలు లేవు కదనా? రెండు పిల్లలు ఉన్నాయా? అవి కాళ్ళ కింద పిల్లలు కట్ట మీద. రైట్. అయిపోతాయా ఏమన్నా? ఇంకా బేరం ఏమన్నా కుదరలేదా ఇంకా?
బేరం కుదరదు, అయిపోతాయి. దగ్గరికి వస్తున్నా, అయిపోతాయి.
ఏమై దగ్గర కంటే ఇరవై వరకు అడిగినారా? ఇరవై లోపల అడిగినారా?
ఇరవై పైన అడిగినారు.
ఇరవై పైన అడిగినారా? ఇరవైన్నర అట్లా అడిగినారు. Right, thanks. ఎంత నా గొర్రెలు?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత. ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయినా? రెండు మూడు ఈతలు. ఎన్ని ఇవి కట్ట?
నలభై ఏడు.
నలభై ఏడు. ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారన్నా లాస్ట్?
ఇరవై మూడు.
ఇరవై మూడుతో ఇస్తారు. అడిగితే ఏమయ్యా ఎట్లా అడుగుతున్నారు?
ఎవరు పట్టింది పట్టింది నీవే కాదు, నువ్వు పుట్టుకో. బుక్ బుక్.
యాదో మంచి గురి మీద ముక్కో.
మొత్తం కట్టనా?
కట్ట కాదులే సార్. ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు
ఇరవైనా? ఏం రేటుకి అయినాయో?
ఇరవై ఒకటిన్నర.
ఇరవై ఒకటిన్నర అయినాయి. పట్టుడు గొర్రెలు, పట్టుడు గొర్రెలు ఇరవై ఒకటిన్నర అయితే జత అయితే అయినాయండి. చూడొచ్చు. ఇవి ఎట్లనా? ఏనా ఎంత చెప్తారు గొర్రెలు?
ఇరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఇరవై ఐదు వేలతో జత, ఇరవై ఐదు వేలతో జత చెప్పినారండి. చూడొచ్చు. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఈ అరవై ఐదు ఉన్నాయి.
అరవై ఐదు, అరవై ఐదు గొర్రెలు అయితే ఉన్నాయి.
ఐదు
లాస్ట్ ఏం కావచ్చు?
ఫస్ట్ అంటే వెయ్యి రూపాయలు తగ్గుతుంది, వెయ్యి రూపాయలు తగ్గుతుంది, ఇరవై నాలుగు లాస్ట్.
వేరు ఇరవై నాలుగుతో. ఇంత రెండు మూడు ఈతల గొర్రెలు ఉంటాయి ఇవన్నీ. రెండు మూడు ఈతల గొర్రెలు ఉంటాయి. ఎట్లా అడిగినారు?
అంతే అడుగుతున్నారు, ఇరవై రెండు గంటలు అడుగుతున్నారు. మేము ఇరవై అదే అదే.
మీరు నాలుగు వరకు ఇస్తారు. ఇరవై రెండుకి అడుగుతున్నారంట. ఇరవై నాలుగు వేలు జత లాస్ట్ రేట్ అయితే చెప్తున్నారు. ఇంకా బేరం అయితే ఫైనల్ కాలే. రైట్ నా. నువ్వు ఎంత నా పొట్టేళ్ళు ఇవి? నువ్వు ఎంత చెప్తున్నా? ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నారండి ఎర్ర పొట్టేళ్ళు అన్న.
లేదా నువ్వే తగ్గపోలే.
థర్టీ ఫోర్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. దాదాపు ఇరవై కేజీలు మాంసం పడేటివి అయితే ఉన్నాయి. ఇంకోటి ఇరవై కేజీలు పడతాయి ఒకటి, ఇరవై రెండు ఇరవై ఐదు పడతాయి అనుకో. యావరేజ్ ఇరవై కేజీలు పెట్టుకోవచ్చు. ఎన్ని ఉన్నాయినా గుంపు? ముప్పై. లాస్ట్ ఏం కావచ్చు?
ముప్పై రెండుకి అయితే
ముప్పై రెండుకి అయితే జత ఇస్తారు. Thirty two thousand final price అండి. ఇట్లా ఇవి ఎట్లనా?
ఇరవై వేలు చెప్తానా?
ఇరవై వేలతో ఇచ్చేది?
పదిహేడున్నర పద్దెనిమిది వేలకి ఇస్తాం లాస్ట్.
అవునులే. పదహారున్నర వరకు అడిగినారా?
పదిహేడు వేల నాలుగు వందలకి అయిపోయిండే,
పదిహేడున్నరకి పదిహేడు వేల నాలుగు వందలకి అయిపోయినా?
నాలుగు వందలకి అయిపోయిండే. క్యాష్ అనకే వాళ్ళు వాళ్ళు క్యాష్ అట్లా అంటే మేము ఇవ్వలేదు.
క్యాష్ లేదంటున్నా? అవునులే. అప్పు అయితే ఇవ్వద్దండి, ఎందుకంటే వాళ్ళు ఎవరో మనం ఎవరో అదంతా ఊరికే ఇది కాదు. వంద రూపాయలు తక్కువైనా కానీ క్యాష్ అయ్యి ఇచ్చేయండి అట్లా. రైట్.
లేదన్నా, ఏం
CKS నా CKS ఛానల్
CKS?
అంతేనా? సరేనా, thanks. నా ఎట్లన్నా ఈ పొటేళ్ళు? అనంతపురం పొటేళ్ళు అన్నీ ఎంత చెప్తావా?
తల పదమూడు వేలతో చెప్పినా.
తల పదమూడు వేలు.
ఇరవై ఆరు జత.
ఈ జత ఇరవై ఆరు కాటికా. ఎట్లా లాస్ట్ ఏం రేటు కావచ్చు?
ఇరవై ఆరు చెప్పిన.
తగ్గింపు ఏదైనా ఉంటుంది అన్న.
తగ్గింపు ఎంత?
ఇరవై నాలుగు అయితే ఇచ్చేస్తా.
ఇరవై నాలుగు ఇచ్చేస్తారా? ఎట్లా అడిగినారు?
ఇరవై మూడు దాకా అడుగుతున్నారు.
ఇరవై నాలుగు వరకు లాస్ట్. జత ఇరవై నాలుగు వేలు అయితే లాస్ట్ అయితే చెప్తున్నాను. రైట్ నా. ఇవి ఒక పెద్ద సైజ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. నా ఎంత నా కట్ట ఎంత చెప్తున్నా?
నా ముప్పై రెండు వేలు చెప్తున్నా.
ముప్పై రెండు వేలు జత.
అవునా?
జత ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు అండి. థర్టీ టూ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. లాస్ట్ ఏం రేటు కావచ్చునా?
ఇరవై ఎనిమిదిన్నరకి అడుగుతున్నారన్నా.
ఇరవై ఎనిమిదిన్నరకి అడుగుతున్నారా?
అడుగుతున్నారు. నేను తొమ్మిదిన్నర లాస్ట్ చెప్తున్నాను.
ఇరవై తొమ్మిదిన్నర లాస్ట్.
లాస్ట్.
ఆహా, జత ఎన్ని కేజీలతో వస్తాయా?
ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు కేజీలు, ఒక ఇరవై ఐదు కేజీలు దాకా రాచ్చునా. సారా సోటు అంతా ఒక ఇరవై మూడు కేజీలు.
యావరేజ్ ఇరవై కేజీలు పెట్టుకోవచ్చు అనుకో.
లేదన్నా, కావాల్సింది చెప్పు, దుడ్డు కాడికి. ఆహా, చెప్పను. అన్నీ పోలే దానికి చెడకపోయి
అంత కట్ అయితే ఇస్తారా?
అన్న.
ఒక వంద రూపాయలు తక్కువ అయినా ఇచ్చేస్తారు అనుకో. రైట్. ఎంతనా? ఎంత చెప్తున్నా? ఇరవై వేలు జత, ట్వంటీ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారండి.
ఏ అడిగే వాళ్ళే లేరు.
అడిగే వాళ్ళు ఈరోజు వచ్చినారా సుమారుగా కొన్ని బయట నుంచి?
డబుల్ పని అవుతుంది మాకు.
అవునా?
రోడ్డుకి గేట్లు ఉన్నాయి.
ఈరోజు బాగానే వ్యాపారాలు అయినాయి మీ. అవునా?
పోతాను.
మా బండ్లు రెండు బండ్లు బాయ్ బయటికి, నగిరికి ఒకటి, బెంగళూరు ఒకటి.
అడుగు అడుగుతారు పోతారు.
అవునులేండి. ఏం రేటు అడిగినారు?
అడుగుతున్నారు, ఎంత తక్కువగా అడుగుతున్నారు.
అవునులే. ఎంత పదిహేడుకి అడిగినారా?
లేదప్పా, పదహారుకు అడుగుతున్నారు.
పదహారుకి అడుగుతున్నారు ఇంకా. బా, ఎన్ని ఉన్నాయి గుంపు పెద్దయా?
యాభై.
యాభై ఉన్నాయా? ఎన్ని కేజీలు మాంసం? ఒక పద్నాలుగు కేజీలా?
చాలా చోట.
పద్నాలుగు కేజీలు. రైట్ పెద్ద, thanks.